అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. మార్చి నెలలో ఉపనయన సంస్కార ముహూర్తాల గురించి తెలుసుకుందాం. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారము ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారము పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు. మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు శనివారము ఉదయం ఏడు గంటల మూడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు శనివారము మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు. మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.